Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మర్చిపోలేని బహుమతి. కథ మొదలు పెడదాం. ఏంటో అల్లుడు సంచి పట్టుకు బయలుదేరావు, చికెన్ అది వద్దులే కానీ అని పాపారావు అనగానే హమ్మయ్య రక్షించాడు, ఏ వంకాయలో బెండకాయలో తేవచ్చు మనస్సులో సంబరపడిపోతూ అనుకున్నాడు సుందరం. మొన్న మంగళవారం మటన్, మర్నాడు బుధవారం చికెన్ తిన్నాం కదా, ఈరోజు ఏ వంజరమో రొయ్యలో తీసుకురా అని లిస్టు చెప్పి, అవును ఇప్పుడు పులస దొరుకుతుందేంటోయ్ అని పాపారావు ఆరా తీశాడు. నిన్న ఒక్కరోజు బ్రేక్ ఇచ్చి ఈరోజు మళ్ళీ నాన్ వెజ్ కావాలా? ఈయన ఆస్తి తనకి రావడం దేవుడెరుగు, తన బ్యాంకు బ్యాలెన్స్ మాత్రం ఖాళీ అయిపోతుంది అని మనస్సులో తెగ గింజుకొని, అయినా ఈయనకి నేను అల్లుడినా, నాకు ఈయన అల్లుడా, సంక్రాంతికని పిలవడానికొచ్చి పది రోజుల నుండి తిష్ట వేసి రోజుకో చాంతాడంత లిస్టు చేతిలో పెడుతున్నాడు అని పళ్ళు పటపటా కొరుక్కున్నాడు. ఇప్పుడు దొరకవు, సీజన్ కాదు కదా వినయంగా పైకి అన్నా, ఒకవేళ అవి దొరికినా చచ్చినా తేను, వాటిని కొనాలంటే నేనేది అమ్ముకోవాలో అనుకున్నాడు సుందరం. సర్లే సర్లే, వచ్చేటప్పుడు పుల్లారెడ్డి స్వీట్స్ ఓ ఐదు కేజీలు పట్టుకొచ్చేయ్, నా ఓ నాలుగు రోజులు పంట కిందకు పడి ఉంటాయి అని పాపారావు అనగానే, ఐదు కేజీల స్వీట్సా, ఎందుకు పడి ఉండవు, తేరగా వస్తే బావురం అన్నాడు సుందరం. ఎర్రగా బుర్రగా ఉన్న ఒక్కగానొక్క కూతురు, పైగా మామగారు పిసినారితనంతో కొన్ని కోట్లు కూడబెట్టుంటారని బంధువులు చెప్పిన గుసగుసలతో రేపొద్దున్న ఆస్తి అంతా తనకే వస్తుందనే ఆశతో వనజని పెళ్లి చేసుకున్నాడు. అందుకే ఏనాడు తనకి ఏది పెట్టకపోయినా కోట్ల ఆస్తి అంతా తనదే కదా అనే భ్రమలో బతుకుతున్నాడు సుందరం. డిసెంబర్ ముప్పైన కూతురింటికి వచ్చి కొత్త సంవత్సర సంబరాలు అక్కడే జరుపుకొని సంక్రాంతి ఇంకా నాలుగు రోజులు ఉందనగా బయలుదేరారు పాపారావు శాంతమ్మ. ఒక్కగానొక్క కూతుర్ని వదిలి ఉండలేమంటూ ఇలా వచ్చి కొన్నాళ్ళుండి సుందరం జేబుకు చిల్లులు చేయడం అలవాటే. వెళ్లే ముందు సుందరంతో నువ్వు అమ్మాయి కలిసి పండగకి తొందరగా వచ్చేయాలోయ్ అని పాపారావు అనగానే, మీరే ఇప్పుడు వెళ్తుంటే మేమెప్పుడు వచ్చి చచ్చేది కొనుక్కున్నాడు సుందరం. ఆ చెప్పడం మర్చిపోయాను, ఈసారి పండక్కి బట్టలు అవి కాకుండా నీకో అపురూపమైన వస్తువు ఇవ్వాలనుకుంటున్నానోయ్ అనగానే, నీకో అపురూపమైన వస్తువు ఇవ్వాలనుకుంటున్నానోయ్ అనగానే చేటంత మొహం చేసుకుని ఏంటది మామగారు అని చిన్నపిల్లలా ఎగ్జైటింగ్గా అడిగాడు సుందరం. తినబోతు రుచెందుకు అని పాపారావు ఊరిస్తున్నట్టు నవ్వగా, అయినా ఇన్నాళ్ళు ఏది ఇవ్వని మామగారు అపురూపమైన వస్తువు ఇస్తామంటున్నారంటే ఒకేసారి అన్నీ కలిపి ఇవ్వబోతున్నారేమో, ఏ హార్లే డేవిడ్సన్ బైకో అయ్యుంటుంది అనుకుని వనజ వెనక్కి కూర్చొని తనని గట్టిగా పట్టుకుంటే ఫుల్ స్పీడ్లో రైడ్ చేస్తున్నట్టు ఊహాలోకంలో విహరించి, పోనీ రంగు గురించైనా క్లూ ఇవ్వండి మామగారు అని గోముగా అడిగేసరికి బంగారం లాంటిదే అనుకో అనుకో అనగానే మెడలో గొలుసు, చేతికి బ్రేస్లెట్లు అయ్యుంటాయని ఊహించుకొని పోనీలే గుడ్డిలో మెల్ల ఏదో ఒక వస్తువు పిసినారి మామగారి దగ్గర నుండి అందుకోబోతున్నాడు ఈ సంక్రాంతి ఈ సంక్రాంతికి అనుకుని సర్లే వస్తామని హుషారుగా చెప్పాడు పాపారావుతో. సంక్రాంతి నాడు ఉదయం మనింటి పెద్ద పెద్దలకు దండం పెట్టుకుని మధ్యాహ్నం బయలుదేరొచ్చు కదరా అని ఆ తల్లి సనుగుతున్నా వినిపించుకోకుండా భోగి ముందు రోజే ప్రయాణం కట్టాడు ఆత్రం పట్టలేని సుందరం. ఇచ్చట గారెల పిండి, దోశల పిండి రుబ్బబడును అని బోర్డు పెట్టి ఉన్న మామగారి ఇంటికి చేరేసరికి రండి రండి అల్లుడు గారు, మీకోసమే ఎదురు చూస్తున్నామంటూ పాపారావు ఎదురొచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి, ఏమో శాంతం, కూతురు అల్లుడు వస్తారని నిన్నంత తెగ హైరాణ పడిపోతూ ఆ జంతికలు ఏవో చేసావు కదా అవి తీసుకురా అని పురమాయించేసరికి వంటగదిలో కర్మ కర్మ అని తల కొట్టుకుంటూ తినండి బాబు అంటూ పళ్ళెంలో జంతికలు తెచ్చింది శాంతమ్మ. సుందరం మంచి ఆకలి మీద ఉండి ఆవురావురమని తినేసి మరి కొంచెం పెడతారేమో అని ఆశగా చూశాడు. కానీ శాంతమ్మ మళ్ళీ రాకపోయేసరికి రేపు పెడతారులే అని తనకు తాను సముదాయించుకున్నాడు. కానీ సుందరానికి తెలియని విషయం ఏమిటంటే పిసినిగొట్టు పాపారావు ఏం ఏది చెయ్యనిస్తాడో లేదో అని శాంతమ్మ మీద జాలితో పక్కింటావిడ ఆ జంతికలను ఇచ్చిందని భోగి రోజు ఏ బెల్లం అరిసెలో పరమ పరమాన్నమో ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ నీళ్లు లాంటి పప్పు చారుతోనే పెట్టేసరికి సర్లే రేపు ఎక్కువ రకాలు వండుతారు కాబోలు అనుకున్నాడు. సంక్రాంతి రోజు ఇరుగు పొరుగు వారు వచ్చి నానబెట్టిన మినపప్పును మామగారి ఇంట్లో గ్రైండర్లో గారెల కోసం రుబ్బించుకోగా వాళ్ళు చూడకుండా ముందే కొంత పిండి దాచిపెట్టి శాంతమ్మకి ఇవ్వగా దాంతో ఆవిడ చేసిన గారెలు పాపం పాపారావు పొట్టకే సరిపోలేదు. ఆ ఈ గారెలతో ఏముంది, రేపు కనుమనాడు మాంచి నాటుకోడి కూర బిర్యానీతో పట్టుపడితే అబ్బబ్బా తలుచుకుంటేనే నోరూరిపోతుంది సుందరానికి. కనుమ రోజు ఉదయం పదైనా పాపారావు బజారుకు వెళ్ళి ఏదైనా తెచ్చే సూచనలు కనిపించటం లేదు. ఇక లాభం లేదనుకొని, మామయ్య మీకిక్కడ మంచి నాటుకోళ్ళు దొరుకుతాయటగా, తేవటానికి నన్ను సాయం రమ్మంటారా అనగానే, అయ్యో నాటుకోడి తింటే వేడి చేసి నీకు జీర్ నీకు అజీర్ణం కడుపు నొప్పి వచ్చాయనుకో అల్లుడు, మా అమ్మాయే కదా నీకు చాకరీ చేయాలి, ఆ ఇబ్బందులేవి మీరు పడకూడదని వాము మిరియాలు వేసి మంచి ఘాటుగా చారు చేయమన్నారు చారు చేయమన్నాను ఈ పూటకి అన్నాడు చిద్విలాసంగా నవ్వుతూ. ఆ మాట వినగానే ఒక్కసారిగా నీరసపడిపోయి, మా ఇంటికి వస్తే కుంభకర్ణుల్లా నానా తిండి కడుపులో పడేసుకొని ఇప్పుడు నాకు పెట్టడానికి నానా కారణాలు చెప్తావా గొనుక్కొని, సర్లే తిండిదేముంది ఎప్పుడైనా తినొచ్చు, ముందు ఆ గిఫ్ట్ సంగతి అడగాలి అనుకుంటూ ఈ సస్పెన్స్ అంతా భరించలేకపోతున్నాను మామయ్య, నాకివ్వబోయే గిఫ్ట్ బీరువాలో ఉందా లేకపోతే పట్నం వెళ్ళి తీసుకో పట్నం వెళ్ళి తెచ్చుకోవాలా అనగానే, అబ్బెబ్బే ఇంట్లోనే భద్రంగా ఉంది అంటూ, అయినా కంగారెందుకు, రేపు బయలుదేరే ముందు తప్పకుండా ఇస్తానుగా ఊరిస్తూ అన్నాడు పాపారావు. ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు సుందరానికి. భార్య వనజను హింట్ ఇవ్వమన్నాడు. కానీ తనకి తెలియ తెలియదు అని అనేసింది. తండ్రి పిసినిగొట్టుతనం తెలిసిన ఆమెకి తండ్రి ఏమిస్తాడో, ఆ తర్వాత అత్తగారితో ఎన్ని మాటలు పడాలో అని గుబులుగా ఉంది. మర్నాడు సుందరం వనజలు బయలుదేరుతున్నామని చెప్పి హాల్లోకి లగేజ్ తెచ్చుకున్నారు. చాలా ఎక్సైటింగ్గా ఉన్న సుందరం మామగారు ఇచ్చిన బహుమతి బహుమతిని రేపు ఆఫీస్లో అందరికీ చూపించి కాల కాలరెగలేయాలి కాలరెగరేయాలి అని మురిసిపోతున్నాడు. శాంతమ్మ కూతురికి బొట్టు పెట్టి పసుపు కుంకాలు ఇచ్చింది. ఇక సుందరం వంతు. తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తుండగా, ఇదిగోనోయ్ నీ బహుమతి అంటూ పాపారావు ఇస్తున్న సంచిని గబుక్కున పట్టుకున్నాడు సుందరం. చిన్నదేదో అనుకుంటే ఇంత బరువుంది, లోపలేముందబ్బా అని ఆత్రంగా తెరిచి చూసి కళ్ళు తేలేశాడు. పాపారావు మీసం మెలేసి నవ్వుతూ, నాకు తెలుసోయ్ నువ్వింత ఆనందంతో షాక్ అవుతావని అంటూ దాన్ని జాగ్రత్తగా బయటికి తీశాడు. చింతపండు పీతాంబరి పౌడర్ వేసి తోమగా తలతల మెరిసిపోతున్న మరచెంబు అది. గర్వంగా దానిని సుందరం చేతిలో పెడుతుంటే, దీనిని నేనేం చేసుకోను మామయ్య అని ఏడుపు ముఖంతో అడిగాడు. అటువంటిది అల్లుడికి బహుమతిగా ఇస్తారని కలలో కూడా ఊహించని సుందరం, అదేంటో అలా అంటావు? దీని వెనుక ఎంత చరిత్ర ఉందనుకున్నావు? మా తాతల నాటి నుండి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాం. మా బామ్మ, అమ్మ అందరూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు దీన్నే తీసుకువెళ్ళేవాళ్ళు. అందుకే మా ఇంట్లో ఎంతో విలువైనది ఇదే అని గొప్పగా వర్ణిస్తుంటే, పిసినారి మామ నుండి ఖరీదైన బహుమతి ఆశించిన తనకు ఈ శాస్తి జరగాల్సిందే అని మరచెంబుతో టపీ టపీమని తల మీద కొట్టుకుంటుంటే, ఏంటమ్మా ఇది అని ఏడుపు మొహంతో వనజ తల్లికి సైగ చేసేసరికి, నా బాధలు ఎవరికి చెప్పుకోను, అంతా మన కర్మ అంటూ తల కొట్టుకుంది శాంతమ్మ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.